హాయ్ అండి, Beerakaya vepudu రుచికరంగా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఇలా చేసినట్లయితే డైరెక్ట్గా రైస్లో కూడా కలుపుకొని తినేయొచ్చండి. చాలా అంటే చాలా కమ్మగా ఉంటుంది. లేతగా ఉండే మూడు బీరకాయలు తీసుకొని పైన కనుపులు చివ్వేసి శుభ్రంగా కడిగి మీడియం సైజు ముక్కలుగా కట్ చేసుకోవాలండి. వీడియోలో చూపిస్తున్నట్టు నేనైతే అన్నీ కట్ చేసి పక్కన పెట్టేశాను. తాలింపు కోసం పెద్ద సైజు ఉల్లిపాయ, నాలుగైదు వెల్లుల్లిపాయలు, రెండు ఎండుమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు, హాఫ్ హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు జీలకర్ర, రుచికి సరిపడినంత ఉప్పు, రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ అండి. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు జీలకర్ర వేసుకొని ఇవి కొద్దిగా చిటపటలాడిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, వెల్లుల్లిపాయలు, కరివేపాకు, ఎండుమిరపకాయలు వేసుకొని వేగిన తర్వాత బీరకాయ ముక్కలు కూడా వేసేసి ఒకసారి కలిపేసుకొని పావు టేబుల్ స్పూన్ పసుపు, రుచికి సరిపడినంత ఉప్పు వేసేసి మొత్తం ఒకసారి కలిపేసుకొని మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు సన్న సెగపైన మగ్గించుకోవాలండి. ఇది మగ్గిన తర్వాత కొద్దిగా కొబ్బరి కారం వేసేసుకొని మరో ఐదు నిమిషాలు సన్న సెగపైన మగ్గించుకుంటే ఎంతో రుచిగా ఉండే Beerakaya vepudu అయితే రెడీ అండి. ఇది వేడివేడి అన్నంలో కూడా కలుపుకొని తినేసేయచ్చు. చపాతీ, రోటీ, పుల్కాలోనూ తినొచ్చు. సైడ్ డిష్గా పప్పు సాంబార్ చేసుకున్నప్పుడు తినొచ్చు.